M NEWS కి స్వాగతం. జనసేనపార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం పర్యటన రెండో రోజు కొనసాగింది. ఇందులో భాగంగా పాదగయ క్షేత్రం కుక్కుటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్లి కుక్కుటేశ్వర స్వామిని, రాజరాజేశ్వరి, పురోహితిగా అమ్మవార్లను, స్వయంభూ దత్తాత్రేయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరుపుతున్నారు. అక్కడి నుంచి దత్తాత్రేయ స్వామి ప్రథమావతారమైన శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థాన క్షేత్రానికి వెళ్లి దత్తాత్రేయ శ్రీపాద శ్రీవల్లభ స్వామి వార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసుకున్నారు. ఆలయ అర్చకులు, వేద పండితులు పవన్ కళ్యాణ్ కు ఆశీర్వచనాలు, స్వామివారి ప్రసాదం అందజేశారు. అనంతరం పిఠాపురం సామర్లకోట రోడ్లో నూతనంగా నిర్మించిన జోగా వెంకటరమణ యాదవ్ కు చెందిన జేజీఆర్ హాస్పిటల్ ను పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. జనసేన party Pithapuram incharge, Janasena TDP BJP కూటమి కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జన సైనికులు పవన్ కళ్యాణ్ వెంట ఉన్నారు.
ఓకేనా? ఓకే. అన్నా జై జనసేన, జై జనసేన, జై జనసేన. అనియా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.